హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని.
హాయ్ ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్నటువంటి పిల్లర్స్ చూస్తే మీకు ఏ భవనం గుర్తొస్తుంది? ఎస్, you are correct, ఢిల్లీలోని పార్లమెంట్ భవనం. ఈ పార్లమెంట్ భవనం దీనికి ఈ ఎరుపు రంగు వేసింది కాదు, అది ఎర్ర ఇసుక రాయితోటి తయారు చేసినటువంటి బిల్డింగ్, అందుకే అలాగుంటుంది. కానీ మిత్రులారా, ఈ బిల్డింగ్ మాత్రం, ఈ పార్లమెంట్ భవనం ఢిల్లీలోది కాదు, రాజమహేంద్రవరంలోని క్వారీ సెంటర్లో ఏర్పాటు చేసిన RAJAMAHENDRAVARAM సుందరీకరణలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ విధంగా మరి చక్కని భవంతిని, మన పార్లమెంట్ భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. ఇక్కడి నుంచి మరి ఉత్తరం వైపు వెళ్ళినట్లయితే ఇది మధురపూడి ఎయిర్పోర్ట్కి, అలాగే కోరుకొండ, గోకవరం, మారేడుమిల్లి, రంపచోడవరం, భద్రాచలం వెళ్తుంది. ఇటు తూర్పుకి వెళ్ళినట్లయితే ఇటు లాలా చెరువు మీదుగా కాకినాడ, మరి వైజాగ్ చేరుకోవచ్చు. అలాగే కొద్ది ఎదరికి వెళ్ళి రైట్ తిరిగినట్లయితే RAJAMAHENDRAVARAM ఊర్లోకి central jail, government hospital, R T O office, అలాగా RAJAMAHENDRAVARAM ఊర్లోకి వెళ్తాం. ఇక ఇటు వెనుక వైపుకి, ఈ విగ్రహం వెనుక వైపుకి అంటే పడమర వైపుకి వెళ్ళినట్లయితే కాతేరు సెంటర్కి వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఇక్కడి నుంచి కాతేరు మీదుగా మల్లయ్యపేట చేరుకుని అక్కడి నుంచి మరి తిరుమల కాలేజ్, జూనియర్ కాలేజ్ ఉంది. ఆ విధంగా అక్కడి నుంచి అలాగే సీతానగరం, రఘుదేవపురం అలాగే వెళ్ళొచ్చు అనమాట. ఇది నాలుగు రోడ్ల కూడలి సెంటర్. ఇది క్వారీ మార్కెట్ సెంటర్. ఈ క్వారీ మార్కెట్ సెంటర్లో ఇదిగో ఇక్కడ పార్లమెంట్ భవనాన్ని, అలాగే పైన అంబేద్కర్ విగ్రహాన్ని చక్కగా ఏర్పాటు చేశారనమాట. ఇది RAJAMAHENDRAVARAM సుందరీకరణ. ఇక ఇటువైపు దక్షిణం వైపుకి వెళ్ళినట్లయితే RAJAMAHENDRAVARAM ఊర్లోకి వెళ్తాము. ఈ రోడ్డు మీదుగా Raja theatre, Brethren church gate, Kambala Cheruvu centre, Swami Vivekananda circle మనం గత ఎపిసోడ్లో చూసాం, అక్కడికి వెళ్తుంది. ఇది ఈ విధంగా క్వారీ మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేయబడినటువంటి ఒక చక్కని మరి సుందరీకరణలో భాగంగా ఏర్పాటు చేసిన మాన్యుమెంట్ అనమాట. ఇక మన పార్లమెంటు గురించి చూసినట్లయితే చూడండి, పైన అంబేద్కర్ గారిని చక్కగా నిలబెట్టారు. మరి మన రాజ్యాంగ ముసాయిదా రచన చేసి మనకు ప్రజాస్వామ్య దేశాన్ని ప్ర ప్రతిపాదించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆ విధంగా మన ప్రజాస్వామ్య భవనం పార్లమెంట్ ఏర్పడింది కాబట్టి దానికి ప్రతీకగా ఆయన విగ్రహాన్ని పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే అసలు ఈ పార్లమెంట్ భవనం అంటే ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ భవనం చరిత్ర ఒకసారి సందర్భం వచ్చింది కాబట్టి చూద్దాం.
నవభారత నిర్మాణంలోని ప్రతి మలుపునకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది ఈ ప్రజాస్వామ్య సౌధం పార్లమెంటు భవనం. తొంభై ఆరు ఏళ్ల భారత రాజ్యాంగ ప్రయాణ కాలానికి ప్రతీకగా నిలబడింది. అసలు ఈ భవన నిర్మాణం ఎలా జరిగిందో చూద్దాం. పంతొమ్మిది వందల పదకొండులో కోల్కతా నుంచి రాజధానిని ఢిల్లీకి తరలించాలని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం కొత్త ఢిల్లీని ప్రత్యేకంగా నిర్మించింది. పంతొమ్మిది వందల పదమూడులోనే కొత్త ఢిల్లీ ప్రణాళికలు సిద్ధమవ్వగా ఆ సమయానికి పార్లమెంటు లాంటి ఆలోచనే ఆంగ్లేయులకు అసలు లేనే లేదు. కానీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలతో చట్టసభల ప్రాధాన్యంతో పాటు ఎగువ దిగువ సభలు అమల్లోకి వచ్చాయి. వీటి నిర్వహణతో పాటు సభ్యులు అలాగే మరి ఆ పరిపాలనా సిబ్బంది పెరిగారు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం రెండు ప్రతిపాదనలతో ముందుకొచ్చింది. ఒకటి టెంట్లో సభ నిర్వహించడం, రెండోది భవంతిని నిర్వహించడం నిర్మించడం. షామియానా కింద నిర్వహిస్తే పరువు పోతుందనే ఉద్దేశంతో రెండో ప్రతిపాదనకే మొగ్గు చూపింది బ్రిటిష్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సెక్రటేరియట్ బిల్డింగ్లోనే ఒక భారీ ఛాంబర్ని కట్టారు. అదే సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి భవంతి. ఇంతలో కొత్త ఢిల్లీ రూపశిల్పులైనటువంటి బ్రిటిష్ ఆర్కిటెక్ట్లు ఎడ్విన్ ల్యూటన్, హెర్బర్ట్ బేకర్లు ఎగువ దిగువ చట్టసభలకు శాశ్వత భవన నిర్మాణాలు ప్రతిపాదించారు. ల్యూటన్ వృత్తాకారంలోనూ బేకర్ త్రికోణాకారంలోనూ ప్రణాళికలు తయారు చేశారు. చివరకు ల్యూటన్ దానికే మరి బ్రిటిష్ సర్కార్ మొగ్గు చూపింది. ఆ విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున Duke of Connaught Prince Arthur కొత్త పార్లమెంటు భవనానికి శంకుస్థాపన చేశారు. పార్లమెంటు భవన నిర్మాణానికి ఆగ్రాలోని జాగ్నర్ మరియు టాంట్పూర్ నుండి రెడ్ శాండ్ స్టోన్ తీసుకొచ్చి ఉపయోగించారు. ఆ విధంగా ఆరేళ్లలో తయారైన ఈ భవనాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడు జనవరి పంతొమ్మిదిన అప్పటి భారత వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ ప్రారంభించారు. మొత్తం ఆరు ఎకరాల విస్తీర్ణంలో నూట నలభై నాలుగు పిల్లర్లతో మంత్రిమండలి ఉపయోగం కోసం తొంభై రెండు గదులు మరియు ఆరు కమిటీ గదులతో తయారైన ఈ అందమైన భవంతి మధ్యలో సెంట్రల్ హాలు, దాని పక్కనే మూడు అర్ధవృత్తాకార చాంబర్లు, చుట్టూ ఉద్యానవనంతో ఆకట్టుకునేలా నిర్మించారు. ఈ పార్లమెంటు భవనం ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. స్వాతంత్ర్యానంతరం బ్రిటిష్ వారి నుంచి అధికార మార్పిడి ఈ పార్లమెంటు భవనంలోనే జరిగింది. స్థలాభావాన్ని అధిగమించడం కోసం పంతొమ్మిది వందల యాభై ఆరులో పాత పార్లమెంట్లో మరో రెండు అంతస్తులు నిర్మించారు. అయినా స్థలం సరిపోక అవస్థలు పడేవారు. రెండు వేల ఒకటిలో పాకిస్తాన్ దనుతో లష్కర్ ఏ తోయిబా తీవ్రవాదుల దాడిని ఈ ప్రజాస్వామ్య సౌధం ఎదుర్కొంది. జవహర్లాల్ నెహ్రూ నుంచి ప్రధాని మోడీ వరకు ఎందరో నేతల కీలక ప్రసంగాలకు ఈ పాత పార్లమెంటు భవనం వేదికగా నిలిచింది.
మొదట ప్రధాని జవహర్లాల్ నెహ్రూ విధితో ప్రయత్నించండి అంటూ చేసిన ప్రసంగం ఈ భవనాల్లో మారుమోగుతూనే ఉంటుంది. డిసెంబర్ తొమ్మిదిన పంతొమ్మిది వందల నలభై ఆరున సెంట్రల్ ఛాంబర్లో రాజ్యాంగ సభ మొదటి సమావేశాన్ని నిర్వహించగా, ఇదే భవనంలో నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన నూతన భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్ ఆమోదించింది. ఆ విధంగా భారత రిపబ్లిక్ ఆవిర్భావాన్ని సూచిస్తూ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. చారిత్రక ఘట్టాలకు సజీవ సాక్ష్యం పాత పార్లమెంటు భవనం విశేషాలెన్నో. అనేక చారిత్రక ఘట్టాలకు, నవభారత నిర్మాణానికి, చరిత్రలో నిలిచిపోయే మహామహుల ప్రసంగాలకి, స్వాతంత్ర భారత ప్రస్థానంలో ప్రతి మలుపుకి ప్రత్యక్ష సాక్ష్యంలా నిలిచింది పాత పార్లమెంటు భవనం. స్వాతంత్ర సమయంలో మరి భగత్ సింగ్ చేసిన విప్లవ నినాదాలు స్వాతంత్రం తర్వాత నెహ్రూ ఆనంద బాష్పాలకు సాక్ష్యభూతంలా నిలిచింది ఈ భవనం. స్వయం పాలనలో ఆధునిక భారత నిర్మాణానికి చేసిన ప్రతి శాసనానికి, చరిత్రగతిని మార్చిన దిగ్గజ నేతల ప్రసంగాలకు వేదికగా నిలిచింది పార్లమెంటు భవనం. వలస పాలన, రెండో ప్రపంచ యుద్ధం, రాజ్యాంగ ఆమోదం సహా ఎన్నో చారిత్రక నిర్ణయాలు తీసుకుంది కూడా ఈ భవనంలోనే. స్వతంత్ర భారతంలోని కేత కీలక ఘట్టాలకు, ఎమర్జెన్సీ లాంటి చీకటి ఘట్టాలకు, ఆధునిక భారత ప్రస్థానానికి దారితీసిన సంస్కరణలకు నిదర్శనంలా సంస్కరణలకు నిదర్శనంలా నిలిచింది ఈ పార్లమెంటు పాత భవనం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.